ಅಮ್ಮ ಲಕ್ಕಿ
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటో చూడండి. ఇప్పుడు థర్స్డే మధ్యాహ్నం భోజనము నైన్కి ఉల్బాలేదు అని సంగతి చేసిండ్లే ఫ్రెండ్స్.
ಲಕ್ಕಿ
ఇప్పుడు నావీన్ ఏమో పని చేస్తూ ఉంది, ఉండిపోయినాం రైస్ వేసినాము.
ಇಲ್ಲ
మునక్కాయల సాంబార్కి సంగటి తింటే బాగుండే. రైస్ మెత్తగా చేసినాము.
ಇಲ್ಲ.
అన్నం నున్నుగా ఉండాలని చేసేది ఫ్రెండ్స్. నాకు కూడా చాలా ఇష్టం నున్నుగా ఉండే అన్నం.
ఉన్నాయి ఉన్నాయి.
ನೀನು ಊಟ ಮಾಡೋಣ, ನೀನು ಊಟ ಮಾಡು.
మునక్కాయలు, ఉర్లగడ్డలు, బ్యాళ్ళు సాంబార్ ఫ్రెండ్స్. కూర మునక్కాయల కూర. అది కర్ణాటక లాంగ్వేజ్ కొంచెం చాలా ఇష్టమవుతుంది. చాలా బాగా మాట్లాడతారు, కర్ణాటక లాంగ్వేజ్ ఇష్టమవుతా ఉంది అని.
ಅಮ್ಮ ಲಕ್ಕಿ ಹಾ ಲಕ್ಕಿಗೆ
ఫ్రెండ్స్, రేపు మధ్యాహ్నం వచ్చేసి ఒక డోనరు ముంబై ఇంకా శరణ్ అని చెప్పేసి డోనర్ డొనేట్ చేసిండారు. మధ్యాహ్నం భోజనం పెట్టండి బాగా అని చెప్పి ఆ ఊళ్ళకి అని చెప్పేసి ఆశ్రమం డొనేట్ చేసిండారు.
ನೀನು ತಿನ್ನಮ್ಮ,
ఫస్ట్ డోనర్ మాకు వచ్చేసింది, చాలా ఇష్టం నాకు శరణ్ అంటే.
ನೀನು ತಿನ್ನು.
రేపు మధ్యాహ్నం భోజనం పెడతాం ఫ్రెండ్స్ వాళ్ళది. రేపు మధ్యాహ్నంకి ఆ వీడియో అప్లోడ్ చేస్తాను.
ನೀನಮ್ಮ ಹಾಂ, ಸ್ನಾನ ಮಾಡೇ ಬಂದಿನಿ.
స్నానం ಮಾಡಿದ್ಯಾ? స్నానం ಮಾಡಿ ತಲೆಗೆ ಮಾಡಿದ್ಯಾ, ಮೈಗೆ ಮಾಡಿದ್ಯಾ?
ನಾನು ತಲೆಗೆ ಅಮ್ಮ ಹೇಳ್ತೀನಿ.
ತಲೆಗೆ ತಲೆಗೆ ಮಾಡಿದ್ಯಾ?
ಹ್ಞೂ
అమ్మ స్నానం చేస్తురా?
తల తలకే చేసుకుంటుంది.
ಹ್ಞೂ ಸ್ನಾನ ಮಾಡ್ಕೊಂಡು ಇದು ಆಗ ನೀನಮ್ಮ
తలకి చేసుకొని కొత్త చీర, కొత్త జాకెట్ మొన్న ఇచ్చిందే మూడో చీర కట్టుకోవాలి.
ఫ్రెండ్స్, ఏం చూడండి, లైనింగ్ వేసి బ్లౌజ్ కుట్టించింటే ఆ బ్లౌజ్ వేసుకోకుండా పాత బ్లౌజ్ వేసుకుంది,
ಇಲ್ಲ ಇದೇನು ಜಾರು ಬರ್ತದಮ್ಮ ಅಂದ್ರೆ
పాతది వేసుకొని ఉంది. ఆ ఎమ్మకి లైనింగ్ వద్దంటే సుమ్నే వెళ్ళిపోతావు.
ಜಾರು ಬರ್ತದ ಅದಕ್ಕೋಸ್ಕರ
లక్ష్మణ్ మాత్రం నీట్గా వేసుకుంటారు బ్లౌజ్. ఇంకా ఎమ్మకి ప్లైన్ గానే కుట్టియాలా ఫ్రెండ్స్.
ಲೈನಿಂಗ್ ಜಾರ
ఏం చేసి అయ్యలే
ఇప్పుడు తిరగా కొత్తవి కుట్టిపియాలి అత్తమ్మ.
ಜಾರು ಬರ್ತದಮ್ಮ.
కుట్టియాలి బా, వేసుకుంటా ఉంటలే.
ನನ್ನ
మూడు జాకెట్లు వేస్ట్ చేశారండి కామాక్షమ్మ.
మూడు జాకెట్లు వేస్ట్ చేసిందా?
ಇನ್ನು ನನ್ನ ಹಸಿ ಜಾಕೆಟ್ ಇದು ಅವು ಉಟ್ಕೊಂತೀನಮ್ಮ, ಬಿರ್ರಾದ ಉಟ್ಕೊಂತೀನಿ.
అది నిన్న అల్తా జాకెట్
ಎಷ್ಟು ಮಾಡಿಗಾಣ
మూడు జాకెట్లు వేస్ట్ చేశారు కదా కామాక్షమ్మ.
ಎಷ್ಟಿಲ್ಲ ಮೊನ್ನೆ ಉಟ್ಟು
తినుమా, తిను తిను,
తిన్ను
ನೀನು ಊಟ ಮಾಡು.
ನಾನು ಮಾಡ್ತೀನಿ తినమ్మా,
ಲಕ್ಕಿ ಲಕ್ಕಿ ನೀನು ಊಟ ಮಾಡೋಣ.
ಮಾಡ್ತಾರೆ, తిన్ను.
ಲಕ್ಕಿ ಕಟ್ಟಬೇಕು
తినుమా లక్ష్మమ్మ.
ಅಣ್ಣ. ಲಕ್ಕಿ ಒಂದು ನೀನೇ ಸುಡ್ತದೆ. ಶರಣ
సూపర్గా ఉంది ఫ్రెండ్స్. నైని నువ్వేను చేసిన సాంబారు, మునక్కాయలు, ఉర్లగడ్డలు బ్యాళ్ళు వేసి సూపర్గా వచ్చింది, చాలా బాగుంది.
ಸುಡ್ತದೆ ಅಣ್ಣ, ಶರಣ ಸುಡ್ತದೆ.
కై సుడుతుందంట.
<laughs>